గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై సాయినాథ్ బాబా. శ్రీ గురుభ్యో నమః. సాయినాథుని యొక్క అఖండమైనటువంటి కృపా విశేషంతో సాయిబాబా వారు విజయం చేసి ఉన్నప్పటి విషయాలు, అందులో ఉన్నటువంటి సందేహాలను మనం దర్శనం చేస్తున్నాం. దాంట్లో భాగంగా మనందరికీ బాగా మనసుకి కనిపించేటువంటి విషయం ఏమిటంటే ఉపాసని బాబా వారి యొక్క విషయం బాగా కనిపిస్తుంది. ఉపాసని మహారాజ్ ఆయన సాయిబాబా వారి దగ్గరికి వచ్చినప్పుడు సాయిబాబా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. సాయిబాబా ఉపాసని బాబాని నా అంతటి వాడిగా చేస్తాను అని ప్రకటన చేయటం కూడా జరిగింది. ఈ సందర్భంలో మనకు అనేకమైనటువంటి ప్రశ్నలు, మనకేమిటి ఊళ్ళో వాళ్ళకి అనేక రకాల ప్రశ్నలు వచ్చాయి. అట్లా ఉపాసని బాబా వారి యొక్క అక్కడ ఉన్నటువంటి విధి విధానాన్ని మనం గమనించినట్లయితే మనకు అనేక విషయాలు గోచరం అవుతాయి. ఎందుకు సాయిబాబా అంత ఆనందాన్ని వ్యక్తం చేశారు ఉపాసని బాబా వచ్చినప్పుడు అనేది మనం చూసినట్లయితే, కాలగమనంలో జరిగినటువంటి సందర్భాలు కూడా మనం దర్శించినట్లయితే ఒక సాధకుడికి, ఒక భక్తుడికి కావాల్సినటువంటి అనేక అంశాలు మనకి ఇక్కడ గోచరం అవుతాయి. మొట్టమొదట ఉపాసని బాబా పరమ నిష్ఠాగరిష్టమైనటువంటి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారండి ఆయన. ఎందుచేతనంటే మనం పుట్టిన ప్రదేశం, మనం పుట్టిన కుటుంబం, మనం పుట్టిన ఊరు, మనం పుట్టిన వాతావరణం, మనం పెరిగినటువంటి ఆ స్నేహితుల యొక్క ప్రభావం, ఇవి మనిషి మీద చాలా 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 బాగా ఉంటాయి. అసలు బాగా ఉండటం ఏంటి, మనిషిని రూపుదిద్దేటువంటి అంశాలు ఇవే. దాన్నే మనం ఏమంటామంటే కండిషనింగ్ అంటాం. ఇది ఉపాసని బాబాకే కాదండి, ప్రతి వ్యక్తికి కూడా ఈ కండిషన్ అప్లికబుల్. అసలు మనం అంటే ఏమిటి అంటే మన కండిషనే మనం, మన భావాలు, మన ఉద్దేశాలు, మన నమ్మకాలు, మన విశ్వాసాలు, ఇవన్నీ కలిపి మన ఇష్టాలు అయిష్టాలు ఇవన్నీ ఎట్లా వచ్చినాయి? ఈ కండిషన్ వల్ల వస్తాయి. అదేవిధంగా ఆయన తర్వాత జీన్స్, ఆ పరంపర, కుటుంబ పరంపర కూడా చాలా ప్రధానమైనటువంటిది. పరమనిష్టాగరిష్ఠులు, వేదశాస్త్రాన్ని అభ్యాసనం చేసి ఆ నిత్య కైంకర్యాలు కానివ్వండి, నిత్య సాధనా మార్గం కానివ్వండి, వారి జీవన విధానం అంతా కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక సిస్టంలో నడుస్తూ ఉంటుంది.
అటువంటి ఉపాసని బాబా వారు ఎన్నో సాధనలు చేస్తారు. ఒకానొక యోగ సాధనలో వారికి ఒక సమస్య ఏర్పడుతుంది. అందుకోసమే పెద్దలు చెప్తుంటారు, ఏదైనా సాధన చేసేటప్పుడు గురువు యొక్క వారి యొక్క సమక్షంలో చేయటం పరమ ఉత్తమం. లేదంటే గురువుగారి దగ్గర అవి తెలుసుకొని వెళ్ళి తన స్థానంలో చేస్తూ ఏదైనా సమస్య వచ్చినప్పుడు వారిని కలుస్తూ చేస్తూ ఉంటే బాగుండు. ఏదో ఒక కారణం చేత ఈయన యోగాభ్యాసం చేయడంతో ఆ యోగాభ్యాసంలో జరిగినటువంటి పొరపాటు వల్ల ఉపాసని బాబా వారు పడుకుంటే ఆయనకు ఊపిరాడేది కాదు. ఈ బాధ ఆయన చాలా కాలం బాధపడుతున్నారు. అయితే ఇది చాలామంది దగ్గరికి వెళ్ళారు చికిత్స కోసం, వైద్య సేవ తీసుకున్నారు, మహాత్ముల దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు ఏమైనా తగ్గిస్తారేమో, ఇది యోగానికి సంబంధించింది కాబట్టి. వారిలో కొంతమంది చెప్పినటువంటి సలహా ఏంటంటే, ఇవి మా వల్ల కాదండి, మీరు గనక షిరిడి సాయిబాబా వారిని దర్శించినట్లయితే వారు దీనికి మీకు తరుణోపాయం, దీనికి సమాధానం చెప్పగలరు, మీ సమస్యని తీర్చగలరు అని చెప్పడం జరుగుతుంది. సరే, ఈ సాయిబాబా అనేసరికి చూడండి, సహజంగా మనిషికి ఈ కండిషనింగ్ ఎప్పుడు పనిచేస్తుంటుందండి. మనం అంటే మన కండిషనే. ఎలా అయితే మేఘశ్యాముడు మొట్టమొదటి సాయిబాబా దగ్గర రావడానికి ఇబ్బంది పడ్డాడో అంతకన్నా ఎక్కువ ఉపాసని బాబా ఇష్టపడ్డాడు. పోయి పోయి ఆ ఫకీర్ దగ్గర పోవడం ఏమిటి, నేను పోను, ఏదో నేనే తగ్గించుకుంటా, లేకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళి తగ్గించుకుందామనే ఉద్దేశంతో రాడండి చాలా కాలం. అయితే ఈ గత్యంతరం లేక ఏం చేస్తాడు, బాధ భరించలేక దారిలో వస్తూ వస్తూ ఒకానొక గుహలోకి ఎక్కి కూర్చొని ఆ ధ్యాన స్థితిలో బాహ్య స్మృతిని కోల్పోతాడు. ఉపాసన ఎంతకాలం ఉన్నాడో తెలియదు. చాలా కాలం తర్వాత స్పృహ వస్తుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే ఉపాసన బాబా సామాన్యుడు కాదు, గొప్ప సాధకుడు. తన దేహాన్నే మర్చిపోయేటువంటి ట్రాన్స్లోకి వెళ్ళేటువంటి స్థితిలో ఉన్నారు, ధ్యాన స్థితిలో. అయితే ఈ సమస్య అయితే ఉన్నది పాపం. తర్వాత స్పృహ వచ్చిన తర్వాత అతి కష్టం మీద ఆ స్పర్శ తెచ్చుకొని ఆ పక్కన ఉన్న నీళ్ళంతా కూడా శరీరానికి రుద్దుకొని ఏదో కష్టపడి తిప్పలబడి ఆ పైనుంచి కిందకి దూకలేక జారి కింద పడతాడు. ఎట్లాగో అతి ప్రయత్నం మీద లేచి అక్కడి నుంచి సాయిబాబా దగ్గరికి వస్తాడు. సాయిబాబా దగ్గరికి వస్తున్న సందర్భంలో వచ్చే ముందే సాయిబాబా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. ఎందుకని, నా వారసుడు వచ్చాడని మురిసిపోతున్నాడని సాయిబాబా. అంటే సాయిబాబా వారి యొక్క మనస్సు, ఆ ప్రేమ మనకు చక్కగా తెలుస్తుంటుంది. ఎవరైనా సరే సాధకులు సాయిబాబా దగ్గరకు వస్తున్నట్లయితే ఎంతో ఆనందపడేటువంటి వారు సాయిబాబా. అందున గొప్ప సాధకుడు, తనని బాబా ఉన్నది మనల్ని ఉద్ధరించడానికే కదండి. మన సహజంగా 100కి 99% మంది కూడా కోరికల గురించి వెళ్తూ ఉంటాం. ఎటువంటి సాధనా సంపత్తి ఉండదు, ఆ బాధతో వెళ్తూ ఉంటాం. కానీ ఉపాసని బాబా కూడా ఒక కోరికతోనే వస్తున్నారు ఈ బాధను తీర్చుకోవాలని. కానీ అతని బ్యాక్గ్రౌండ్ కనుక చూసినట్లయితే ఇతను సత్పురుషుడు అవ్వటానికి, ఒక సద్గురువు అవ్వటానికి అన్ని లక్షణాలు కలిగి ఉన్నాయని చెప్పి సాయిబాబా ఎంతో సంతోషిస్తూ ఉంటారు.
తాను రాగానే, ఉపాసని బాబా రాగానే ఆ ఊర్లో వారందరికీ కూడా చెప్తారు, నా వారసుడు వచ్చాడు అంటే. ఈ ఆనందాన్ని చూసి మీ ఊళ్ళో వాళ్ళందరికీ ఈర్ష్య కలుగుతుందండి. కలిగి వారందరూ అంటారు, ఏం సాయిబాబా మీ సర్వస్వాన్ని రాసిచ్చేటట్టున్నారే అంటే, మామూలుగా రాసివ్వటం ఏంటి, బంగారపు ప్లేటు మీదే పరిపూర్ణంగా నా సర్వస్వాన్ని రాసి ఇవ్వడాన్ని సిద్ధంగా ఉన్నానని చెప్పి సాయిబాబా చెప్తారు. అక్కడ సాయిబాబా వారు ఉపాసని బాబా రావడానికి అంత ఆనందం చూపించడానికి కారణం ఏంటంటే వారి యొక్క సహజ స్థితి అండి. వారు ఏమనుకున్నారా అనేటువంటిది కాలగమనంలో వెళ్ళిపోతుంది. ఎట్లా అయితే మేఘశ్యాముడికి వెళ్ళిందో సద్గురు దర్శనమైన తర్వాత ఒక స్థాయిలో వెళ్ళిపోతుంది. కానీ మేఘశ్యాముడి యొక్క సాధన ఒక రకంగా ఉంది, ఉపాసని బాబా వారి యొక్క సాధన పరమ ఉత్కృష్టంగా ఉంది. మరి మేఘశ్యాముడు చెప్పలేదు చూడండి సాయిబాబా. కానీ మేఘశ్యాముడి విషయంలో సాయిబాబా ఒక మాట అంటారు. మేఘశ్యాముడు సుమారుగా 2-2.5 సంవత్సరాలు బాబా సేవ చేసిన తర్వాత బాబాలో ఐక్యమైతే, బాబా ఇటువంటి భక్తులు నాకు చాలా అరుదు, చాలా కొద్దిగా తక్కువ ఉంటారు. మేఘశ్యాముడు నాకు నిజమైన భక్తుడు, మేఘశ్యాముడికి ఇక జన్మే లేదు అని చెప్పారు. సామాన్యమైన విషయం కాదు అది. భక్తికి ఉన్నటువంటి శక్తి అటువంటిది. అది భక్తి అయి ఉండాలి, పూర్ణ భక్తి అయి ఉండాలి. ఇక్కడ ఉపాసని బాబా విషయంలో సాయిబాబా వారు చెప్తున్నది ఏంటంటే, నాకు వారసుడు వచ్చాడు. సాయిబాబాకు వారసుడు అంటే తరించకపోయే ప్రశ్న ఎక్కడుందండి? భక్తుడే ధరిస్తుంటే వారసుడు అంటే శిష్యుడు. ఒక రకంగా శిష్యుడు తనంతటి వాడండి. సద్గురువు మనసు ఎప్పుడు ఎలా ఉంటుందంటే, నేను గొప్ప, నా శిష్యుడిని నేను ఉద్ధరించాలి, వీడినేదో ఆశీర్వదిస్తే అట్లా ఉండదండి. ఎప్పుడైతే ఆ యొక్క వచ్చినటువంటి భక్తుల్లో ఆ లక్షణాలు ఉంటాయో, బిడ్డలాగా చంకనేసుకుని, అదేవిధంగా బిడ్డకి వారసత్వం ఎట్లా వస్తుందో, రాజు బిడ్డ రాజే కదా, ఇది విశ్వానికి రాజు, ఆనంద సామ్రాజ్యానికి మహారాజు అయ్యేటువంటి స్థితి సాయిబాబా యొక్క శిష్యుడు అంటే సామాన్యం కాదండి. అటువంటి స్థానాన్ని